ఒక కార్యక్రమానికి ఒక కార్యక్రమం జరుగుతుందంటే ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథి ఎవరని అడుగుతారు. ఒక కార్యక్రమం, ఏ కార్యక్రమం అయ్యా నా పుస్తకావిష్కరణ చేస్తున్నాను మీరు రావాలని మనం ఎవరికైనా చెప్పినా, లేదా ఒక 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 సాహిత్య సమావేశం చేస్తున్నాం అని చెప్పినా కూడా ఆ ముఖ్య అతిథి ఎవరు వస్తున్నారంటారు. సో అట్లా ఒక కార్యక్రమానికి ముఖ్య అతిథి అంటే ఆ కార్యక్రమం యొక్క వాల్యూ ఏంటి అనేది మనకు తెలుస్తుంది అనమాట. సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి గోరా గారు, శ్రీ కాంచనపల్లి గోవర్ధన్ రాజు గారు. అంటే కథ రాసిన, కవిత రాసిన, పద్యం రాసిన, లేదా ఒక విషయంపై సమీక్ష చేసిన, ఒక పాట రాసిన, అంటే వివిధ సాహిత్య ప్రక్రియల మీద అవ్యాజమైన అనురక్తి పెంచుకొని దాంట్లో ఒక నిష్ణాతులుగా ఆరుతేరినటువంటి Telugu అంటే ఉమ్మడి రాష్ట్రంలో చెప్తున్నాను, తెలంగాణ అని నేను వారిని కట్టడి చేయను, ఉమ్మడి రాష్ట్రాలు రాష్ట్రంలో అగ్రేసర వరుసలో నిలబడేటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి, గొప్ప సాహితీవేత్త మా అన్నయ్య. అంటే ఒక వ్యక్తి వచన కవిత్వం రాస్తాడు, లేదా కథ రాస్తాడు, లేదా వ్యాసం రాస్తాడు, ఇంకోటి ఏదేదో చేస్తుంటారు. అందులో వారికి ప్రవేశం ఉంటుంది. కానీ ఏది కథ రాస్తే అంత అద్భుతం ఉంటుంది. నేను వారి పాట కోసం కథ అనే చదివిన తర్వాత వారి స్టాండర్డ్ ఏంటి అనేది నాకు అర్థమైంది. నేను కథలు చాలా నేను రాయలేకపోతాను కాబట్టి ఇష్టంగా చదువుతాను. వారి కథా సాహిత్యాన్ని చదివిన వాడిగా, కవిత్వం చదివిన వాడిగా, వారి సంపాదకీయాలు చదివిన వాడిగా, వారి అభిమానిగా మారాను. వారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.